హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇది మన నందిగామలోని దేవినేని వెంకటరమణ క్రికెట్ స్టేడియం అనమాట, క్రీడా ప్రాంగణం. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది లోపల ఒక చిన్న పార్క్ కూడా ఉంది. ఇది పెద్ద Z.P.H.S. School అనమాట. ఇది ఓల్డ్ Z.P.H.S. School boys మొత్తం కలిపేసి ఒక nandigama Z.P.H.S. School అయితే రెడీ చేశారు. ఈ స్కూల్లో నేను కూడా చదువుకున్నాను. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మేము వెళ్ళేది ఇప్పుడు పోలీస్ స్టేషన్ రోడ్ అనమాట. పోలీస్ స్టేషన్ రోడ్లోంచి పురపాలక సంఘం పక్కనే మనకి Z.P.H.S. School high school అయితే ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మనం వెళ్ళి అసలు ఆ వ్యూ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా పెద్దది. మా చిన్నప్పటి నుంచి అంతే ఉంది ఆ గ్రౌండ్. మా చదువుకునే రోజుల కాడ నుంచి ఆ గ్రౌండ్ అలానే ఉంది. చాలా బాగుంటుంది స్కూల్ మటుకి. ఇవి ఇంకా ఇంకా అందంగా అయితే ఉంది స్కూలు, చాలా అద్భుతంగా ఉంది. చూడండి, మన nandigama Z.P.H.S. హై స్కూల్ చిన్న పార్క్ అనమాట. ఇటు సైడ్ ఉంది. ఇటు సైడ్ అంతా క్లాస్ రూమ్స్ అన్నీ ఉన్నాయి, బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఇదంతా పార్క్. ఈ పార్క్ తర్వాత మనకి పెద్ద గ్రౌండ్ అయితే మనకి కనిపిస్తుంది చూడండి. ఇదంతా పెద్ద గ్రౌండ్ అనమాట, చాలా పెద్ద గ్రౌండ్. ఈ చూడండి, చాలా పెద్ద క్రికెట్ స్టేడియం అంత ఉంటుంది. మినీ చూడటానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మొన్నటిదాకా అయితే క్రికెట్ టోర్నమెంట్లు కూడా జరిగినాయి ఇదే ప్రాంగణంలో. మనకి జిల్లా స్థాయిలో మనకి ఇక్కడ జరుగుతూనే ఉంటాయి పోటీలు అప్పుడప్పుడు. చాలా అంటే చూడటానికి బాగుంటుంది. అది ఇంకా అదే హాలు అదే.